హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు చెరువులోకి వచ్చాము. చెరువులో గిట్టిగడ్డలు అనే ఒక మొక్కలు ఉంటాయి. మొక్కలు ఎలా ఉంటాయో చూపిస్తాను. ఆ మొక్క అయితే ఇదేనో, ఇక్కడ ఒక మొక్క ఉంది. పక్కన కూడా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. ఈ మొక్క పెరిగి చూద్దాము గడ్డని. ఇది ఈ గడ్డ అయితే ఒక 2 ఇంచులు, ఒక హాఫ్ ఇంచ్ అలా ఉంటాయి లోతులో. పెరిగి చూద్దాం. దీని చిన్న గడ్డ ఉంటుంది, పెద్ద గడ్డ ఉంటుందో. గడ్డ అయితే కొంచెం లావుగానే ఉంది.
చిన్నదా?
మట్టి తలుగుపోయి ఉంటుంది, బాగా బురద బురద కొట్టుకుపోయి ఉంటుంది.
కడుగు.
కడిగి చూపిస్తాను, చూద్దాము. గడ్డలు ఎక్కువ చెరువులలో ఉంటాయి. చెరువులలో కానీ లేదంటే గుంటలలో, నీళ్ళు ఉండే గుంటలలో మొలుస్తాయి. ఇక్కడ ఒక మొక్క ఉంది. ఈ మొక్క కూడా పోతుంది. పోతుండే మొక్క అయితే కొంచెం గడ్డలు పెద్ద సైజుగా ఉంటుంది. చెరువులు అయితే పెద్దగా అయితే గడ్డలు అయితే కనిపించట్లేదు, అక్కడక్కడ మొక్కలు ఉన్నాయి. మొక్క అయితే ఇదేను. దీనికైతే కొంచెం లావు ఉంది గడ్డ, ఇంకెంతకు మించి లావు ఉండదు గడ్డ వచ్చేసి. పోతుండే మొక్కలు అయితే బాగానే ఉంటాయి. మొత్తం అయితే ఇన్ని గడ్డలు పెరిగినాయి ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఇంకా చూద్దాము గడ్డలు. మట్టి అయితే చాలా ఉంటుంది వీటికి. కొంచెం గడ్డలు పెరికాము, ఆ గడ్డలు అయితే తీసి పెట్టాం. పక్కన చూద్దాం, పక్కన కూడా మొక్కలు ఉన్నాయి, ఇంకా అవి కూడా పెరుగు చూద్దాము. ఇవి ఎక్కువ వర్షాకాలము అలా ఉంటాయి, లేదంటే చెరువులలో నీళ్లు ఉంటే ఎప్పుడైనా ఉంటాయి. ఈ చెరువులలో ఈ చెట్లు లోతు నేల కాకుండా కొంచెం లోతు లేని దగ్గర తరపున బయట చెరువు బయట ఉంటాయి. లోతు నేలలో ఉంటాయి కానీ మనకు కనిపించవు అవి. నీళ్ళు తగ్గితే అప్పుడు మొక్కలు అయితే చాలా తక్కువ ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి మొక్కలు. మనకి చాలా తక్కువ దొరికే మొక్కలు అయితే. మొక్కలు ఉన్నాయి కానీ గడ్డలు చిన్న చిన్నగా ఉన్నాయి, అందువల్ల వాటిని బీకలేదు. చిన్న చిన్నగా ఉన్నాయి గడ్డలు అయితే, అందువల్ల కొంచెం లావు లావు ఉండే మటుకు పెరుకొచ్చాము. గడ్డలు మొత్తం కట్ చేసుకుందాం ఇప్పుడు శుభ్రంగా మట్టి మొత్తం పోయేదానికి. ఈ గడ్డల్ని కాల్చుకు తినొచ్చు, వీటిని కాల్చుకు తినొచ్చు, లేదంటే కూర వండుకొని తినొచ్చు, ఉడకబెట్టుకొని కూడా తినొచ్చు. ఉడకబెట్టుకుని తిన్నా కూడా బాగానే ఉంటాయి. మనమైతే ఈ గడ్డలు ఉడకబెట్టబోతున్నాము. ఉడకబెడతాను, చూద్దాం ఎలా ఎలా ఉంటాయో. వీటిని అయితే ఇంటికి తీసుకెళ్ళేసి శుభ్రంగా కడిగేసి ఉడకబెడదాము. ఉడకబెట్టినా కూడా మాకు టేస్ట్గా ఉంటాయి, చూద్దాం ఎలా ఉంటాయి అనేది. మనమైతే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి వీటికి తొక్కులు చేస్తున్నాము గడ్డలకి. గడ్డలకైతే తొక్కు బాగానే వస్తుంది. చాకు తెచ్చాను, చాకుతో తీద్దామని. చాకు అయితే సరిగ్గా రావట్లేదు, గడ్డ అనేది కట్ అయిపోతుంది. అందువల్ల చేత్తోనే తొక్కు తీస్తున్నాను. ఈ గడ్డలని ఉడకబెట్టిన తర్వాత అయినా తొక్కు తీసుకుని తినేయచ్చు. మనమైతే ముందుగానే తొక్కు తోలుని తీసేసి ఆమెను ఉడకబెడతాము. ఎలా అయినా కానీ పెట్టుకోవచ్చు, బాగానే ఉంటుంది, టేస్ట్ అయితే బాగానే వచ్చింది. కాకపోతే పచ్చిగడ్డ అనేది బాగా వస్తుంది కాబట్టి మనం ఎలాగ తీస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో నేతి గడ్డలు అనే గడ్డలు ఉంటాయి. అవి గిట్టి గడ్డలు, అవి నేతి గడ్డలు. ఈ గడ్డల మీద అవి కొంచెం బాగా లోగా ఉంటాయంట. నెక్స్ట్ వీడియోలో గడ్డలు చూపిస్తాను. అవి కూడా ఉడకబెట్టుకుని తింటారు. అవి అయితే బాగా టేస్ట్గా ఉంటాయంట. చూద్దాం ఎలా ఉంటాయో. గడ్డలు అంటే చాలా అంటే చాలా తెల్లగా వచ్చాయి. ఇట్లా శుభ్రం కడిగేసుకోవాలి, ఇసుక అలా లేకుండా నీట్గా శుభ్రం చేసేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని కడిగేసుకోవాలి. కడిగేసిన తర్వాత నీళ్ళని వంచేసుకోవాలి, లేదంటే ఇసుక ఉంటుంది. వీటిని అయితే ఇంకా ఉడకబెట్టుకొని మనము తినేయడమే. చూద్దాం ఎలా చేస్తాను.
నీళ్ళు, ఉప్పు వేసేసుకోవాలి. తర్వాత నీళ్ళు పోసేసుకోవాలి.
ఇలా నీళ్ళు కలిపేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలా, ఎందుకంటే ఇది చాలా టైం పడుతుంది ఉడికేసరికి. తక్కువ మంట పెట్టుకొని ఇట్లా ఉడికించుకోవాలి. ఎక్కువ మంట పెడితే అలా వచ్చేస్తుంది. నిదానంగా ఉడకాల, అప్పుడే గడ్డ బాగా మెత్తగా వచ్చింది. ఉడికిన లేదని చూసుకోవాలా, ఉడికే లేదని చూసుకోవాలి అప్పుడప్పుడు. ఆ ప్లేట్లో పెట్టుకొని చూద్దాం. కాసేపు ఉడకాల. అయితే ఉడికిపోయాయి. ఉడికితే ఇలా వస్తాయి కలరు. టేస్ట్ చూద్దాం ఎలా ఉందా. బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.